మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. పన్నెండవ తేదీ బుధవారం తెలంగాణ రాష్ట్రంలో పాఠశాలలు పునః ప్రారంభమయ్యాయి. దీనిలో భాగంగా సత్తుపల్లి మండలం సిద్దారం ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాల పరిధిలో ఉపాధ్యాయులతో కలిసి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ బడిబాట కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ పాఠశాలల్లోని విద్యార్థులతో కలిసి ప్రతిజ్ఞ కార్యక్రమంలో భాగంగా తెలంగాణ జాతీయ గీతాలాపన చేశారు. అనంతరం పాఠశాలలోని చిన్నారులకు పాఠ్య పుస్తకాలు, ఏకరూప దుస్తులను ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మట్టా రాగమయి దంపతులు ఏమి మాట్లాడారో చూద్దాం.
మనందరికీ తెలుసు, ఇప్పుడు నన్ను తీసుకున్నా, దయానంద్ గారిని తీసుకున్నా, మన హెచ్ఎం సార్ గాని, శైలకుమార్ గారు కానీ, ఎవరిని తీసుకున్నా కూడా ఎక్కడ చదివామంటే ఏం చెప్తాం? గవర్నమెంట్ స్కూల్సే. చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉన్న చాలా మందిలో కానీ అందరూ కూడా గవర్నమెంట్ స్కూల్స్ లో చదివి పైకి వచ్చిన వాళ్ళమే. మరి ఇప్పుడు పరిస్థితి చూస్తే గవర్నమెంట్ స్కూల్స్ చాలా వెనకబడిపోయి ఉన్నాయి. చాలా చోట్ల సింగిల్ టీచర్ బళ్ళు నడిచే పరిస్థితి లేదు. ఎందుకంటే విద్యార్థులు లేరు అంటున్నారు. విద్యార్థులు ఎందుకు రావట్లేదంటే టీచర్స్ లేరు అంటున్నారు. ఇవన్నీ చెక్ పెట్టే దిశగా మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఎంతో ఆలోచించి అందరితో చర్చించి ఈ సమస్యకి పరిష్కారం ఏంటి అనేసి ఇప్పుడు ప్రతిష్టాత్మకంగా బడిబాట ప్రోగ్రాం మొదలు పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా తొమ్మిది నుంచి ఇరవై తొమ్మిది నుంచి ఇరవై దాకా కూడా ఈ బడిబాట ప్రోగ్రాం నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి మన రేవంత్ రెడ్డి గారు మరి టీచర్స్ కొరతను గుర్తించి మెగా డిఎస్సి ప్రకటించారు. త్వరలోనే పదకొండు వేల పోస్టులు, టీచర్స్ పోస్టులు ఖాళీగా ఉన్నాయన్నీ కూడా భర్తీ చేయడం జరుగుతుంది. ఈ విధంగా స్కూల్స్ కి ఎక్కడా కూడా ఎటువంటి కొరత లేకుండా మరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా త్వరలోనే అందరికీ ప్రమోషన్స్ అవి కూడా అందించడం జరుగుతుంది. మరి మన పేరెంట్స్ కూడా మన స్కూల్స్ లో మన పిల్లల్ని మరి ప్రైవేట్ స్కూల్స్ కు ధీటుగా ఇంకా అంతకంటే ఎక్కువ మనవి. ఎందుకంటే అందరూ వెల్ ఎడ్యుకేటెడ్ టీచర్స్, స్టాఫ్ అందరూ కూడా మంచి మంచిగా చదువుకుని మంచి డిగ్రీలు ట్రైనింగ్ అయి ఉన్న వాళ్ళు కనుక మనం మరి మన ప్రభుత్వ పాఠశాలను ప్రోత్సహిస్తే పాఠశాలలు కూడా ఇంకా డెవలప్ అవడానికి, ఇంకా మౌలిక వసతులు మెరుగుపరచుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కనుక పేరెంట్స్ అందరూ ఈ దిశగా ఆలోచించి పిల్లలందరినీ కూడా ప్రైవేట్ పాఠశాలలకు పంపించాలి, అక్కడైతే చదువు వస్తుందని అపోహల్లో ఉన్నారు. కానీ గొప్ప గొప్ప వాళ్ళందరూ మరి ప్రభుత్వ పాఠశాలలో చదివిన వాళ్ళే కనుక మంచి నాణ్యమైన విద్య అందేది ప్రభుత్వ పాఠశాలలోనే. స్కూల్స్ మొదలైన మొదటి రోజే పిల్లలకి పాఠ్య పుస్తకాలు, నోట్బుక్స్, అలాగే యూనిఫామ్ కూడా అందజేయడము మరి రేవంత్ రెడ్డి గారికి మేమందరం కూడా ఎంతో కృతజ్ఞత తెలియజేస్తున్నాము. మళ్ళీ మన రాష్ట్ర ప్రభుత్వం సుమారుగా రెండు వేల కోట్ల రూపాయల నిధులు విడుదల చేసి మరి స్కూల్స్ అన్ని రిపేర్ చేయించడం కూడా జరిగింది. ప్రభుత్వ పాఠశాలల మీద ప్రత్యేక దృష్టి సారిస్తున్నందుకు రేవంత్ రెడ్డి గారికి, అలాగే మన రాష్ట్ర మంత్రివర్గ అందరికీ కూడా మనందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. మరి ఇంకా మీరందరూ కూడా, పిల్లలందరూ కూడా, ముఖ్యంగా నేను చెప్తున్నాను, మీరందరూ ఏ లక్ష్యంతో స్కూల్స్ లో జాయిన్ అయ్యాం, పేరెంట్స్ మన మీద ఎంత నమ్మకం పెట్టుకున్నారనేది మనం గమనించాలి. మరి అందరూ కూడా ప్రత్యేక దృష్టి పెట్టి మన చదువుల మీద, మన లక్ష్యం వైపు దృష్టి పెట్టి మంచిగా చదువుకోవాలి. చదువుతో పాటు ఆటపాటల మీద కూడా మీరు దృష్టి సారించి మరి శారీరకంగా హెల్తీగా ఉండాలి, మానసికంగా హెల్తీగా ఉండాలి. అలాగే మీ లక్ష్యం వైపు కూడా మీరు భవిష్యత్తులో మంచి ఉన్నత స్థానానికి చేరుకోవాలని మీ అందరినీ ఆశీర్వదిస్తూ, మరి సమయం తక్కువగా ఉండడం వల్ల నేను ఇంతటితో విరమిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు హెచ్ఎం గారికి మరి మరి ఒక్కసారి ధన్యవాదాలు. Thank you.